ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థని, విద్యార్థుల్ని నాశనం చేసేస్తాడు, వాళ్ళ జీవితాలను చిదిమేశాడు అంటానికి అంతకుముందు 10వ తరగతి పరీక్షలకు సంబంధించి కావచ్చు, తర్వాత బీఈడీ పేపర్ లీక్ అయినవి కావచ్చు, దాని తర్వాత ఏదైతే ఫీజు రియంబర్స్మెంటు ఒక్కటంటే ఒక్క బకాయి కూడా ఈ 13 నెలల్లో ఇవ్వకపోవటం కావచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంజనీరింగ్ చదవాలి అని అనుకుంటున్నటువంటి విద్యార్థుల జీవితాలను ఎలా నాశనం చేశాడంటానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి మన ఎంసెట్గా ఏదైతే ఉంటుందో ఆ ఇంజనీరింగ్ టెస్ట్కి సంబంధించి ఏదైతే హైదరాబాద్లో చదువుకున్నటువంటి విద్యార్థులకి, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పెరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే వాళ్ళ తల్లిదండ్రులు ఓటు హక్కు ఉండి తల్లిదండ్రులంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు అయినా కూడా వాళ్ళని ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు హైదరాబాద్లో చదివించడానికి ఎక్కడైనా పంపించి ఉంటే హైదరాబాద్లో వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ టెస్ట్కి ఎలిజిబిలిటీ లేకుండా చేయటం. అంటే ఆ టెస్ట్ ఆల్రెడీ వాళ్ళు మంచి ర్యాంక్ వచ్చినా కూడా ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలంటే కౌన్సిలింగ్లో వాళ్ళకి అర్హత లేకుండా చేయటం. అంటే నార్మల్గా ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్కి సంబంధించి అంతకుముందు మనం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు కూడా ఏదైతే 3 రీజియన్లుగా ఉండేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంటాం. ఏది మనం ఈ 10 సంవత్సరాలు కూడా విడిపోయిన తర్వాత 10 సంవత్సరాలు మనం చూసుకున్నా కూడా ఎట్లా అంటే ఒకటేమో ఆంధ్ర యూనివర్సిటీ రీజియన్ అంటే ఏయూ రీజియన్, రెండోది ఏంటంటే Sri Venkateswara university region SVU region, మూడోది ఉస్మానియా యూనివర్సిటీ రీజియన్. ఈ మూడింటికి సంబంధించి 85% కోటా కౌన్సిలింగ్ సీట్లను కేటాయించాలి. మిగిలిన 15% కౌన్సిలింగ్ సీట్లని ఏదైతే నాన్ లోకల్ అన్రిజర్వ్డ్ కేటగిరీ కింద నాన్ లోకల్ కింద కేటాయించాలి, నాన్ లోకల్ కేటగిరీ. సో ఇలా 100% సీట్స్ ఏదైతే ఉంటాయో కౌన్సిలింగ్లో ఉన్నటువంటి సీట్లకు సంబంధించి. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఈ ఏడాది ఇప్పుడు ఓన్లీ 2 రీజన్లే చెప్పిందంటే ఆంధ్ర యూనివర్సిటీ రీజన్, ఎస్వి రీజన్గానే పెట్టింది, అంటే ఆంధ్ర రాయలసీమ కింద. సో ఇప్పుడు ఒకవేళ ఇంటర్మీడియట్ ఎవరన్నా కానీ హైదరాబాద్లో చదువుకొని ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండి వాళ్ళు ఇక్కడ ఓటు హక్కు ఉన్న వాళ్ళు అయ్యి సో వాళ్ళకి చదివించడానికి మాత్రం అక్కడికి పంపించినా కూడా అర్హత లేకుండా చేయటం వల్ల ఈరోజు కొన్ని వేల మంది విద్యార్థులు ఏదైతే కౌన్సిలింగ్లో సీట్లని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనివల్ల ఏంటంటే మేనేజ్మెంట్ కోటా సీట్లకు వెళ్ళి లక్షలాది రూపాయలు డొనేషన్లు కట్టాలి. ఎందుకు ఇలా ప్రభుత్వం చేసిందంటే ఫీజు రియంబర్స్మెంట్ని తప్పించుకోవటం కోసం. సో ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసినా కూడా ఇలాంటి పనులే చేస్తుంది. నార్మల్గా అయితే వాళ్ళు 4 ఇయర్స్ అంటే లాస్ట్ 4 ఇయర్స్లో ఎక్కడ చదువుకున్నా కూడా దాన్ని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఓటర్ అయ్యి ఉంటే దానికి ఎలిజిబిలిటీ ఇవ్వాలి, కానీ వీళ్ళు ఇవ్వాల. రెండు, నేను అడుగుతున్న సూటిగా వెళ్ళని, అయ్యా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీరు శాశ్వత నివాసం ఎక్కడ? మీరు ఉండేది హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో. మీరేమో ఇక్కడికి వచ్చి ఎన్నికల్లో పోటీ చేయొచ్చు.
కానీ పిల్లలకు మాత్రం ఇక్కడ ఇంజనీరింగ్ సీట్ ఇవ్వరంట. అయ్యా నారా లోకేష్, మీ శాశ్వత నివాసం హైదరాబాద్. మీరేమో ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేసి మంత్రిగా ఉండొచ్చు, వారానికి 2-3 రోజులు హైదరాబాద్లో జల్సాలు చేయొచ్చు. కానీ పాపం కష్టపడి హైదరాబాద్లో చదువుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు మాత్రం ఇక్కడ ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వడానికి అర్హత లేదంట. అయ్యా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇప్పటికి కూడా వారంలో 5 రోజులు ఉంటుంది తెలంగాణలో హైదరాబాద్లో. అప్పుడప్పుడు మీరు అమావాస్య తర్వాత పౌర్ణమికి ముందు వచ్చి వెళ్తూ ఉంటారు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విజిటింగ్. మీరేమో ఇక్కడ ఎమ్మెల్యే అవ్వచ్చు, ఉప ముఖ్యమంత్రి అవ్వచ్చు. కానీ హైదరాబాద్లో ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి విద్యార్థులు మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంజనీరింగ్కి ఎలిజిబిలిటీ లేరంట. బా, ఎంత గొప్ప ప్రభుత్వం, ఎంత మంచి ప్రభుత్వం. చదువు కొనుక్కున్నటువంటి నారా లోకేష్కి విద్యాశాఖ మంత్రి ఇస్తే ఈ విద్యాశాఖ భ్రష్టు పట్టక బాగుపడిద్దా అంటానికి ఇది నిదర్శనం కాదా? వేలాది మంది విద్యార్థుల జీవితాల్ని చిదిమేసినటువంటి ఈ కూటమి సర్కార్కి విద్యార్థులు తల్లిదండ్రులు ఏదైతే తెలుగుదేశం నాయకులు మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి లాగి చెంప మీద కొట్టినట్టుగా ఈ ప్రశ్నలన్నీ సంధించి బుద్ధి చెప్పాలనేటటువంటిది ఖచ్చితంగా ఈరోజు ప్రతి ఒక్కళ్ళు అంటున్నటువంటి మాట.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని హోల్సేల్గా అమ్మకానికి పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఎస్, మీరు వింటున్నది నిజమే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత విలువైనటువంటి భూములు ఎకరం 50 కోట్ల నుంచి దాదాపుగా 150 కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి అత్యంత ఖరీదైనటువంటి భూముల్ని రియల్ ఎస్టేట్ వ్యాపారులకి, అదేవిధంగా షాపింగ్ మాల్స్ కట్టుకోవటానికి చంద్రబాబు నాయుడు గారు తన బినామీలకి అతి తక్కువ ధరకి దోచిపెడతా ఉన్నాడనేది ప్రభుత్వం ఇస్తున్నటువంటి వరుస జీవోలతో అర్థమవుతా ఉంది. విశాఖపట్నంలో లులు మాల్ పేరుతో 13.5 ఎకరాలు అత్యంత ఖరీదైనటువంటి భూములు, విశాఖపట్నం ఆర్కే బీచ్ ఎదురుగా ఉన్నటువంటి ఏదైతే వాల్తేరు హార్బర్ పార్క్ భూములు ఏదైతే ఉన్నాయో ఆ భూముల్ని అక్కడ ఎకరం దాదాపుగా 100 నుంచి 150 కోట్ల రూపాయల విలువ ఉంటుంది. అంటే దాదాపు అవి 2000 కోట్ల రూపాయలకి పైగా విలువైనటువంటి భూముల్ని కేవలం సంవత్సరానికి 4.5 కోట్ల రూపాయల అద్దెకి మాత్రమే చెల్లించేటట్టుగా 99 సంవత్సరాల పాటు లీజుకి ఇవ్వటం, 99 సంవత్సరాలు. దాంతోపాటుగా 170 కోట్ల రూపాయల విలువైనటువంటి ఏదైతే 170 కోట్ల రూపాయల ఖరీదు చేసేటటువంటి జిఎస్టీ వసూళ్లు కానీ పన్నుల రాయితీలు కానీ మినహాయింపు ఇవ్వటం, అంటే 170 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి వచ్చేవి పోతాయి, ఏదైతే లులు మాల్కి లాభం చేకూరుతుంది. సో ఇది ఒక మాల్, అంటే ఒక షాపింగ్ మాల్. చాలా ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి, విశాఖలో ఉన్నాయి, లేదంటే విజయవాడలో ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారి కొత్తది అలా తిరుపతిలో ఉన్నాయి. కానీ అలాంటి ఒక ప్రైవేటు మాల్ కోసం ఈ విధంగా ప్రభుత్వ భూమిని దారాదత్తం చేయటం కేవలం 4.5 కోట్లు అంటే 2 సంవత్సరానికి.
నిజంగా 4.5 కోట్లు నెలకిస్తారు హైదరాబాద్ లాంటి దాంట్లో. ఇప్పుడు ఆ లులు మాల్కి ఇప్పుడు హైదరాబాద్లో నెలకిస్తారు. ఇది వాళ్ళు ప్రైవేటు దాంట్లో నిర్వహించుకుంటా ఉన్నారు. అది ఇక్కడ హైదరాబాద్ కూకట్పల్లి జేఎన్టీయూ దాటిన తర్వాత ఉంటుంది, జేఎన్టీయూ టు హైటెక్ సిటీ రూట్లో. సో మరి చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఇక్కడ ఉచితంగా దారాదత్తం చేసేటటువంటి పరిస్థితి. అలానే విజయవాడలో చూస్తే దాదాపుగా 4.5 ఎకరాల భూమి, అది కూడా ఏదైతే పాత బస్టాండ్ అంటారు విజయవాడ, ఆ భూమిని కూడా ఇప్పుడు కారు చౌకగా చంద్రబాబు నాయుడు గారు లులు మాల్కి కట్టబెట్టాడు. అక్కడ వాళ్ళు ఒక <clears throat> 120 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతారంట. 120 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేదానికి ఒక 500 కోట్ల రూపాయల విలువైనటువంటి ల్యాండ్ని వాళ్ళకి దారాదత్తం చేయటం. సో ఏమొస్తుందంటే ఏం లేదు, షాపింగ్ మాల్ వస్తుంది. మనం వేసుకున్న బట్టలు, చేతి పెట్టుకునే వాచీలు, లిప్స్టిక్లు, ఇట్లాంటి షాపులు వస్తాయి. సో ఈ షాపులు ప్లస్ సినిమా థియేటర్లు వస్తాయి, ఫుడ్ కోర్ట్ వస్తుంది, పక్కా కమర్షియల్. ఆ డబ్బుల ఆదాయం మొత్తం లులుకు వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇలా ఉచితంగా దారాదత్తం చేయటం. మొన్నటికి మనం చూస్తే ఏదైతే విశాఖపట్నంలో 30 ఎకరాలు సత్య రియల్ ఎస్టేట్ వాళ్ళకి, 30 ఎకరాలు కపిల్ చిట్ ఫండ్స్ వాళ్ళకి అలా దారాదత్తం చేసినటువంటి పరిస్థితి. అది మరీ దారుణం. అక్కడ ఎకరం 100 కోట్లు ఉంటే కోటిన్నరకు అమ్మేశారు డైరెక్ట్గా. సో ఏ విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కుదిరితే అమ్మే, కుదరకపోతే వాళ్ళ వాళ్ళకి దోచిపెట్టి తక్కువ రేటుకి, ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మకానికి పెట్టి రాష్ట్రానికి వచ్చేటటువంటి ఆదాయాన్ని చంద్రబాబు నాయుడు గారు తన బినామీలకు కట్టబెడుతున్నాడు అనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఖచ్చితంగా ఈ దోపిడీని అడ్డుకోకపోతే ఈరోజు ప్రభుత్వ భూములను అమ్మాడు, రేపొద్దున మన ప్రైవేట్ భూములను అమ్ముతాడు. సో ఖచ్చితంగా మన సొంత ఇళ్ల స్థలాలు, మన పొలాలను కూడా అమ్మేసేటటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి బుద్ధి చెప్పేలాగా ప్రతి ఒక్కరు కూడా దీని మీద నిరసన వ్యక్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది.